మీరు బరువు పెరగాలి, మీకు ఎక్కువ శక్తి రావాలి, తక్కువ టైంలోనే కాస్త వెయిట్ బాగా పికప్ అవ్వాలనుకుంటున్నారు. అలాంటప్పుడు మీరు ఎక్కువసార్లు తినటానికి ఆకలి అవ్వదు. అందుకని తినేటప్పుడే బాగా తినాలన్నప్పుడు తక్కువలో ఎక్కువ క్యాలరీస్ అరటిపండు ఇస్తుంది కాబట్టి వాళ్ళు భోజనంతో పాటు పెరుగన్నంలో అరటిపండు కూడా వేసుకోండి, నష్టమేమీ లేదు వాళ్ళకి. ఎందుకంటే పెరుగన్నంలో ఒక అరటిపండు కలుపుకొని తిన్నప్పటికి కూడా మీకు అనారోగ్య సమస్యలు ఏమీ రావు. అందుకని ఆరోగ్యానికి ఏమి నష్టం కాదు, అయితే క్యాలరీస్ ఎక్కువ అవుతాయి. అన్నము ఎక్కువ క్యాలరీస్ వస్తాయి, అరటిపండు ఎక్కువ క్యాలరీస్. మరి ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు పెరుగన్నంలో అరటిపండు ఇప్పుడు తింటే అలవాటు ప్రకారం వెయిట్ పెరిగిపోతారు. అందుకని వెయిట్ సరిపడా ఉండి ఎనర్జీ ఎక్కువ కావాల్సిన వారు మాత్రం పెరుగన్నంలో అరటిపండు ఎప్పుడన్నా తినాలంటే తినొచ్చు. మీరు ఎప్పుడన్నా ఇలాంటి వారు మాత్రం వాడుకోండి. హార్డ్ వర్కర్సు, బరువు పనులు చేసేవారు, కాస్త బరువు పెరగాలి, ఎక్కువ శక్తి కావాలనుకున్నప్పుడు అరటిపళ్ళు బాగా